Tollywood senior hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ టాలీవుడ్ ఇండస్ట్రీలో కుర్ర హీరోలకి వరుసగా వరుస షాకులు ఇస్తూ ఈరోజు వరుస మూవీ షూటింగులతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం తెలిసిందే. Megastar Chiranjeevi గారు 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇలా చిరంజీవి గారి పేరు మారుమోగుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని స్టార్ట్ చేస్తున్నారు చిరంజీవి గారు. మరోవైపు Megastar Chiranjeevi గారితో డైరెక్టర్ బాబీ ఒక సినిమా తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా బాబీ Megastar Chiranjeevi గారి సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, చిరంజీవి గారి కోసం అదిరిపోయే కథ నేను సిద్ధం చేసేసా, రాబోయే రోజుల్లో చిరంజీవి గారి సినిమా గురించి ఖచ్చితంగా అప్డేట్ ఖచ్చితంగా వస్తుంది అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ బాబీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు Megastar Chiranjeevi గారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని స్టార్ట్ చేయాలన్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. ఎందుకంటే Megastar Chiranjeevi గారి కెరీర్లోనే ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా మనం ముందుకు రాబోతోంది.